ఏలయనగా శరీరానుసారమైన మనసు
అది ఏలయనగా శరీరానుసారమైన మనసు.
దేవునికి విరోధమై ఉన్నది.
అది మీ శరీరానుసారంగా ఇది కావాలి, అది కావాలి, ఈ డబ్బులు కావాలని పరిగెడితే దేవునికి ఏమైపోతారు మీరు? ఆత్మీయంగా చెప్పి నాకు మీరేమవుతారు? విరోధులు. అర్థమైందా? ఈరోజు మీరు అటు ఇటు వెళ్ళిపోవటం వల్ల కొంత వ్యతిరేకత ఎదురవుతుంది. దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు వెళ్ళొద్దు. మీరు ఆత్మీయ స్థితిలోంచి మీకు అర్థం కావట్లేదు, సాతాను కూడా అటాక్ట్ అయిపోతాడు అన్నే. కడగబడ్డ తర్వాత ఏమవుతుంది? దుమ్ము వచ్చేదా? మీ సామాన్లు కడిగి ఇంట్లో పెట్టండి కదా. మూడు రోజులు ఎలా ఎంత దుమ్ము ఉంటుంది? ఉంటుందా ఉండదా? మనము మంచివారు అనుకుంటే కనుక మనం ఒకసారి చెప్పాను మీకు, మరి మీరు మనుషులు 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 అంటారు. ఏమమ్మా ఎప్పుడు మనుషులు అంటావు? మా నాన్నేమో నన్ను ఏమంటాడో పందిగా అంటాడు, మీరేమో మనుషులు అంటారంటే దానికి పోతే ఆ పందికి అవమానం వస్తుందిరా. ఏం చేస్తాయి అది? ఏం చేస్తుంది? కడిగి ఎక్కడ పెడితే ఉంటుందా? అది ఉంటుందా? నేను చెప్పాను దాని గురించి మనం మీకు, అవునా అమ్మ? పందిని తీసుకొచ్చి శుభ్రంగా ఇంటికి కడ చేసి శుభ్రంగా చేసి దాన్ని అక్కడ పెట్టామనుకోండి, అది ఎక్కడ ఉంటుంది? ఎక్కడికి వెళ్తుంది మరి? కాబట్టి ఆ స్వభావాన్ని మనం విడవాలంటే ఏం చేయాలి? ఎప్పటికీ దేవుని సన్నిధిలో మనము ఆయన వాక్యంతో కడగబడతా ఉండాలి. రోజు స్నానం చేస్తామా లేకపోతే ఎప్పుడైనా స్నానం చేస్తామా? ఒకసారి చేయకపోతే ఏమవుతుంది? అది చేయకుండా చూడండి చాలు, ఏమవుతుంది? జ్వరం వచ్చినప్పుడు చేయదు కదమ్మా. మీ అందరికీ జ్వరం వచ్చిన లేదా? కంపు వస్తుంది లేదా? కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, మనకే కంపు వస్తే ఏసైకి మనలో ప్రవహించే ఆత్మ కంపు వస్తుంది లేదా? కంపు. కాబట్టి మనం లోక సంబంధమా, దేవుని సంబంధమా? బుద్ధి గలవారమా, బుద్ధి లేని వాడమా?